ఒక చిన్న పెయిన్ నా జీవితాన్నే మార్చేసింది. పీరియడ్ క్రాంప్ అనుకున్న పెయిన్ అది ఒక లైఫ్ థ్రెటన్ అయ్యేంత స్టేజ్ వరకు వచ్చేసింది.
నార్మల్ pregnancy గురించి ఎలా మనం తెలుసుకుంటామో ఈ ectopic pregnancy కోసం కూడా తెలుసుకుంటాం.
పీరియడ్స్ నార్మల్ పీరియడ్స్ కాదు అని నాకు పీరియడ్ అయ్యాక, అందుకే ఈరోజు నేను చెప్తున్నది ఏదైతే ఉందో వీడియోలో ఖచ్చితంగా ఎవ్రీ women కూడా తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట.
తెలిసింది.
Hello everyone, this is Kavya and welcome back to my channel Kavya's Diary. So టాపిక్లోకి వెళ్ళిపోదాం. నాకు ఒకరోజు మిడ్ నైట్ చాలా పెయిన్ వచ్చింది. పీరియడ్ మిస్ అయ్యి వన్ డేనే అయ్యింది. అది నేను పీరియడ్ క్రాంప్స్ ఎప్పట్లా వచ్చే నాకు పీరియడ్స్లో పెయిన్ వస్తుంది అలానే పెయిన్ అనుకున్నాను. మిడ్ నైట్ అనమాట, చాలా ఎవరో పిన్తో పొడి చేస్తున్నట్టు అంత పెయిన్ వచ్చింది. సో మిడ్ నైట్ నేను ఏం చేయలేక ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ని తీసేసుకున్నాను. సో పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ నేను వేసుకున్నప్పటికీ నాకు కొంచెమే పెయిన్ తగ్గింది, అంటే కొంచెం కొంచెం పెయిన్ తగ్గింది, బట్ కంప్లీట్గా పెయిన్ అయితే నాకు తగ్గలేదు. అండ్ అదే ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ 6, 6:30 ఆ టైంకి పెయిన్ చాలా సివియర్ అయిపోయింది అనమాట. వెంటనే మేము హాస్పిటల్కి గైనిక్ దగ్గరికి వెళ్ళాము. సో మేడం అపాయింట్మెంట్ తీసుకుని మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు మేడం పీరియడ్స్ మిస్ అయ్యాయా అంటే నాకు ఒక రోజే మిస్ అయ్యాయి అని చెప్పాను. ఒకటే రోజు అయ్యింది నాకు పీరియడ్ మిస్ అయ్యాయి అని చెప్పాను. సో then తను టెస్ట్ చేసుకోమన్నారు, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోమన్నారు. ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాను. చేసుకుంటే ఇక్కడ నాకు 5 to 10 minutes తర్వాత ఒక ఫెయింట్ లైన్ వచ్చిందనమాట. సో అది యాక్చువల్లీ 5 to 10 minutes తర్వాత కదా ఫెయింట్ లైన్. సో దాన్ని పాజిటివ్గా మేడం డిటెక్ట్ చేయలేదు. అండ్ అది కూడా చాలా కనీ కనిపించినట్టు పెయిన్ లైన్ వచ్చిందనమాట. సో దాన్ని పాజిటివ్గా డిటెక్ట్ చేయలేదు. సో ప్రెగ్నెన్సీ కాదు అని కన్ఫర్మ్ అయ్యారు. అండ్ that ఇంకా కన్ఫర్మేషన్ కోసం నాకు అల్ట్రాసౌండ్ స్కాన్ని సజెస్ట్ చేశారు. అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకున్నాను. అందులో కూడా ఎక్కడ ప్రెగ్నెన్సీ అనేది ఫైండింగ్స్ కనిపించలేదు అల్ట్రాసౌండ్లో. సో ఇంకా ప్రెగ్నెన్సీ కాదు అని చెప్పి బాగా పెయిన్ వస్తుంది అని, అంటే నాకు అబ్డోమెన్లో పొత్తి కడుపులో లెఫ్ట్ సైడ్ చాలా పెయిన్ వస్తుంది మేడం అని చెప్తే, సో నాకు 7 డేస్కి పెయిన్ కిల్లర్స్ సజెస్ట్ చేసేసారు. సో ఎందుకు అంటే నాకు ప్రెగ్నెన్సీ కిట్లో కానీ అల్ట్రాసౌండ్లో కానీ అది ఫైండింగ్స్ కనిపించలేదు అని చెప్పి నాకు పెయిన్ కిల్లర్ని సజెస్ట్ చేశారు. సో నేను ఆ 7 డేస్ డైలీ 2 టైమ్స్ ఆ పెయిన్ కిల్లర్ వేసుకునేసరికి నాకు పెయిన్ తగ్గిపోయింది. సో ఎప్పుడైతే నేను ఆ ట్యాబ్లెట్స్ ఆపేసానో ఆ 7 డేస్ అయిపోయాక నాకు చిన్న స్పాటింగ్ కనిపించింది అనమాట. I mean లైట్గా బ్లీడింగ్ కనిపించింది. సో మళ్ళీ మేము అదే గైనిక్ దగ్గరికి, అదే మ్యామ్ దగ్గరికి వెళ్ళాము.
సో అప్పుడు మేడం మళ్ళీ నాకు అడిగారు, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నావా అని. నేను అప్పటికి కూడా చేసుకోలేదు. అండ్ అగైన్ హాస్పిటల్లోనే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేశాను. అప్పుడైతే నాకు అసలు ఒక చిన్న ఫెయింట్ లైన్ కూడా రాలేదు. సో అది మేడం డిక్లేర్ చేసేసారు, it was not a positive pregnancy కాదు అని మేడం డిక్లేర్ చేసేసారు. సో స్పాటింగ్ అవుతుంది నాకు ఎప్పుడు కూడా రెగ్యులర్ సైకిల్సే పీరియడ్స్. సో అప్పుడు మేడం నాకు పీరియడ్స్ అవ్వడానికి అని చెప్పి ట్యాబ్లెట్స్ ఇచ్చేసారు. సో అది పీరియడ్స్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చే ముందు మళ్ళీ ఒకసారి స్కాన్ చేసున్నా లేదా ఒక చిన్న బ్లడ్ టెస్ట్ బీటా హెచ్సిజి చేసున్నా అది ప్రెగ్నెన్సీనా కాదా అని అప్పుడు డిటెక్ట్ చేసుండేవారేమో. నాకు కూడా అప్పుడు తెలీదు ఇలాంటి టెస్ట్ ఒకటి ఉంటుంది అని. ఎవ్రీథింగ్ మేము అన్ని ఫేస్ చేశాక తెలుసుకున్నాం ఇలాంటి టెస్ట్ ఒకటి ఉంటుంది అని. సో అప్పుడు నాకు పీరియడ్స్ అవ్వడానికి టాబ్లెట్స్ ఇచ్చేసారు. నాకు కూడా అంత ఐడియా లేదు. And it was not planned pregnancy కాదు కాబట్టి మేము కూడా అంత ప్రెగ్నెన్సీ వచ్చి ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో టాబ్లెట్స్ తీసేసుకున్నాను. ఎగ్జాక్ట్గా మళ్ళీ 1 వీక్ ఇచ్చారు. 1 వీక్ నేను టాబ్లెట్స్ వేసుకున్నాక నాకు పీరియడ్స్ వచ్చాయి. అండ్ ఆ పీరియడ్స్ నార్మల్ పీరియడ్స్ కాదు అని నాకు పీరియడ్ అయ్యాక తెలిసింది. It was an miscarriage అని నాకు తెలిసింది అనమాట. And we cried a lot అనమాట. And me and my husband చాలా బాధపడ్డాం. అసలు ప్రెగ్నెన్సీ అయ్యాను అని కూడా తెలియదు, అండ్ అలాంటిది మిస్క్యారేజ్ అయింది అని చెప్పి. అండ్ అక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే నెగ్లెక్ట్ చేసేసాను. ఆ మిస్క్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ నేను డాక్టర్ని విజిట్ చేసుంటే ఒకలా ఉండేది. నేను డాక్టర్ని విజిట్ చేయలేదు అండ్ అది మొత్తం డిజాల్వ్ అయిపోయి ఉంటుంది అని నేను అనుకున్నాను. సో ఆ మిస్టేక్ వల్ల నా లైఫ్ I mean కంప్లీట్గా లైఫ్ థ్రెటన్ స్టేజ్కి వెళ్ళిపోయాను అనమాట. ఎలా ఎందుకు అంటే అది అయిపోయింది అండ్ మిస్క్యారేజ్ అయిపోయింది, ఎవ్రీథింగ్ అయిపోయింది, ఇంకా మర్చిపోయాం. అక్కడి నుంచి నాకు ఒక 2 to 3 months every 15 డేస్కి ఒకసారి పీరియడ్స్ వచ్చేవి. అది నేను నెగ్లెక్ట్ చేసేసాను. ఎవ్రీ 15 డేస్ నేనేమనుకున్నానంటే ఓకే మిస్క్యారేజ్ అయిన వాళ్ళకి ఇలానే అవుతుందేమో అని నేను అనుకున్నాను. బట్ అది ఒక్కసారి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటే నాకు తెలిసి ఉండేది. వన్ ఫైన్ డే ఇలాగే ఒక 2 to 3 months అయిపోయింది. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి రావడం. ఒకరోజు ఎందుకో నేను వెళ్దాం అనలేదు హాస్పిటల్కి, మా హస్బెండే ఒకసారి చూపించుకుందాం ఎందుకు ఇలా అవుతుందని చెప్పి మేము హాస్పిటల్కి వెళ్ళకుండా డైరెక్ట్గా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి అక్కడ నేను అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకున్నాను.
ఆ అల్ట్రాసౌండ్ స్కాన్లో సార్ చెప్పారు, ఇది ectopic pregnancy రప్చర్ అయ్యే స్టేజ్కి వచ్చేసింది, ఇది క్రిటికల్ కండిషన్లో ఉన్నారు, ఇప్పుడు మీరు ఖచ్చితంగా సర్జరీ చేయాలి అన్నారు. నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది, అసలు ఏం చెప్తున్నారో అర్థం కాలేదు. అండ్ that నాకు ectopic pregnancy అంటే ఏంటో కూడా తెలియదు అప్పుడు నిజంగా. అందుకే ఎవ్రీ women నార్మల్ ప్రెగ్నెన్సీ గురించి ఎలా మనం తెలుసుకుంటామో ఈ ectopic pregnancy కోసం కూడా తెలుసుకుంటే మనం అలాంటి పెయిన్ ఏదైనా వచ్చేటప్పుడు ముందుగానే డిటెక్ట్ చేయొచ్చు. హాస్పిటల్కి వెళ్ళాం, మేడం దగ్గర మేబీ మేడం ఇది ectopic ఏమో ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆయన ఆ రోజు చెప్పేసరికి మేము షాక్లో ఉన్నాము, ectopic అంటే ఏంటి అవన్నీ. బట్ మనకి డయాగ్నోస్టిక్ సెంటర్స్ వాళ్ళు ఎప్పుడు కూడా చెప్పరు కదా, అంటే ఇది ఇలా ఉంటుంది అంటే క్రిటికల్ అమ్మా అని చెప్పారు. సో ఆయనకే మేము ఒక మంచి మ్యామ్ని మంచి గైనిక్ని సజెస్ట్ చేయమంటే చేశారు. మేము అక్కడికి వెళ్ళాము. ఇప్పుడు మేడం మళ్ళీ స్కాన్ చేసి చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు, స్టేజ్కి వచ్చేసింది అని చెప్పారు. నేను మొత్తం నా ప్రాసెస్ జరిగిందంతా నేను చెప్పాను, వేరే మ్యామ్ని విజిట్ చేశాను, నాకు ఇలా ఇలా చేశారు. అప్పుడు ఆవిడ చెప్పారు, అరే ఒక చిన్న బీటా హెచ్సిజీ చేసుంటే నిజంగా ఇది ప్రెగ్నెన్సీయా కాదా అని తెలుసుకునేవారు కదా, ఎందుకు నువ్వు టాబ్లెట్స్ వేసేసావు అని అడిగారు. సో మనకు తెలియదు కదా అప్పుడు, కాబట్టి ఆ పీరియడ్స్ కోసం టాబ్లెట్స్ తీసేసుకున్నాను. సో చాలా బాధపడ్డాం అనమాట. ఇప్పటికిప్పుడు సర్జరీ అంటున్నారు. అసలు ఆ టైంలో అయితే నాకు ఫస్ట్ పెయిన్ వచ్చింది, కానీ ఆ తర్వాత నేను సర్జరీ టైంకి వెళ్ళేసరికి అది నాకు పెయిన్ కూడా రాలేదు. మేము అలా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి చేసేసుకున్నాము కాబట్టి తెలిసింది. If not ఆ రోజు మేము వెళ్ళకపోయింటే నా ట్యూబ్ రప్చర్ అయిపోయి ఉండేది. సో అక్కడ మేము మేడం మాకు చెప్పేశారు, ectopic అంటే ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓహో ఇలా ఉంటుందా అని ఇంకా మేము అనుకొని సర్జరీ అన్నారు. సో సర్జరీ నాకు ఇక్కడ చేస్తే ఎవరు చేసేవాళ్ళు నాకు ఉండరు, అంటే మేము హైదరాబాద్లో ఉంటాము. సో నాకు ఇక్కడ చేసుకోవాలి, నాకు ఎవరిని ఇబ్బంది పెట్టాలని లేదు. ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఉన్నారు అండ్ మా కో సిస్టర్ వాళ్ళు కూడా ఉంటారు. బట్ నాకు ఎవరిని ఇబ్బంది పెట్టాలని లేదు. సో మేము వెంటనే మా విలేజ్కి అంటే శ్రీకాకుళం వెళ్ళిపోవాలనుకున్నాము, because అక్కడైతే మా పేరెంట్స్ ఉంటారు చూసుకుంటారని చెప్పి. సో మేము అలా డిసైడ్ అయ్యాం. బట్ మేడం అయితే అస్సలు ఒప్పుకోలేదు చేసుకోవాలని. సో మేము ఎలా కన్విన్స్ చేసాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. అండ్ అంతకంటే ముందు అసలు ectopic pregnancy అంటే ఏంటి అంటే అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అసలు ఈ ectopic ప్రెగ్నెన్సీకి నార్మల్ ప్రెగ్నెన్సీకి డిఫరెన్స్ ఏంటి, ectopic అయితే ఎందుకు లైఫ్ థ్రెటన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
So stay tuned for more videos. Don't forget to like, share and subscribe to my channel. చెప్తున్నది ఏదైతే ఉందో వీడియోలో ఖచ్చితంగా ఎవ్రీ women కూడా తెలుసుకోవాల్సిన విషయం అనమాట. ఒకటే వీడియోలో నేను ఇది కంటిన్యూ చేయట్లేదంటే చాలా, అండ్ ఇది ఒక రియల్ అండ్ emotional story. ఒకటే వీడియో అయితే చాలా పెద్ద వీడియో అయిపోతుంది, లాగ్ అయిపోతుంది, చూడాలని కూడా ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను ఇది ఒక పార్ట్స్ 3 to 4 వీడియోస్లో చేస్తాను. సో ఈ వీడియోస్ అన్నిటినీ కంప్లీట్గా చూసి నిజంగా మనం ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే, I mean మనకు వస్తే మనం కొంచెం వేరం వెంటనే డిటెక్ట్ చేయగలుగుతాం కదా అని చెప్పి నేను నా రియల్ అండ్ emotional story ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. So stay tuned for next video. Bye.